తెలంగాణలో పొలిటికల్ హీట్ సెగలు కక్కుతోంది. జంపింగ్ జపాంగ్లతో శరవేగంగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న బీఆర్ఎస్కు దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుంది ప్రస్తుత పరిస్థితి. అధికారం కోల్పోయేసరికి ఒక్కొక్కరు గులాబీకి గుడ్ బై చెబుతూ హస్తంకు జై కొడుతున్నారు. గేట్లు తెరవడమే ఆలస్యం అన్న రేవంత్ కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణ కొనసాగిస్తున్నారు. దీంతో ఇప్పటికే చాలామంది ముఖ్య నేతలు గులాబీ గూటిని వీడగా మరికొంతమంది క్యూలో ఉన్నట్లు తెలుస్తోంది. చేరికల పర్వంతో హస్తం ఫుల్ జోష్లో ఉంటే కారు బేజారవుతోంది. గులాబీ వానం వాడుతోంది. అలాగే ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా మరో 6 బీఆర్ఎస్ను వీడేందుకు రెడీగా ఉన్నారన్న వార్తలు గులాబీ శిబిరాన్ని కలవరపెడుతున్నాయి. ఇటీవల తెలంగాణ భవన్ వేదికగా జరిగిన బీఆర్ఎస్ కీలక సమావేశానికి పార్టీ సీనియర్లు కొందరు డుమ్మా కొట్టడంతో అనుమానంగా ఉన్న హైకమాండ్ తలలు పట్టుకుంటోంది. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహాలపై 2 రోజుల క్రితం తెలంగాణ భవన్లో కీలక సమావేశం నిర్వహించింది బీఆర్ఎస్ అధిష్టానం. అయితే ఈ సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. కౌన్సిల్ భేటీకి ఖచ్చితంగా హాజరు కావాలని అధిష్టానం నుంచి ఎమ్మెల్యేలకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ వీడటం ఖాయమన్న వార్తలు జోరందుకున్నాయి. మరోపక్క పలువురు గ్రేటర్ ఎమ్మెల్యేలు మంత్రి శ్రీధర్ రెడ్డిని సెక్రటేరియట్లో కలవడంతో వారంతా కాంగ్రెస్లో చేరనున్నారని జోరుగా ప్రచారం సాగుతోంది. మంత్రిని కలిసిన ఎమ్మెల్యేల్లో కేపీ వివేకానంద, అరికపూడి గాంధీ, సుధీర్ రెడ్డి, మాధవరం కృష్ణారావు, బండారు లక్ష్మారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి ఉన్నారు. అయితే నియోజకవర్గాల అభివృద్ధి కోసమే మంత్రిని కలిసినట్లు ఎమ్మెల్యేలు చెప్తున్నా ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో వారి మాటల్లో నిజం లేదన్న టాక్ వినిపిస్తోంది. వాళ్ళందరూ హస్తం చేయందుకోవడం ఖాయమన్న ప్రచారం జోరుగా సాగుతోంది.